रेम में ओक्यता रे తిరుపతి జిల్లా పాకాల మండలంలో సోమవారం మామిడి రైతులు రోడ్డు ఎక్కారు రైతులను ప్రభుత్వం గుజ్జు పరిశ్రమలు మోసం చేశాయని వారు ఆరోపించారు రైతుల ప్రమేయం లేకుండా ఒప్పందం చేశారని రైతు నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు ప్రభుత్వం టన్నుకు నాలుగు వేలు పరిశ్రమలు ఎనిమిది వేలు చెల్లించే ఒప్పందం జరిగిందన్నారు తోతాపూరి రైతులకు న్యాయం చేస్తామని నమ్మించారని ఎక్కడా అవి అమలు రాలేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు Haydi tolayıktı. Haydi tolayıktı. రేయ్ జయం ఐక్యత ఐదు అవిర్తి ఐదు అవిర్తి ఐదు గౌరవం ఐదు జయశ గౌరవం ఐదు గౌరవం జయశ గౌరవం ఐదు గౌరవం జయశ గౌరవం ఐదు గౌరవం జయశ గౌరవం ఐదు ఐక్యత పటిమాలి ఐదు ఐక్యత ఐదు ఐక్యత వదలాలి ఐదు లేనిది నాశం లేదు ఐదు లేనిది నాశం లేదు ఐదు లేనిది నాశం లేదు ఐదు ప్రేమే ఐదు ప్రేమే ఐదు ప్రేమే ఐదు ప్రేమే वर्दिलाले वर्दिलाले जाति लयकता वर्दिलाले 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 यिवोली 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 हम चल वर्दिलाले वर्दिलाले जाति लयकता वर्दिलाले वर्दिलाले जाति लयकता वर्दिलाले यिवोली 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 അതെ <imitation> അതെ <imitation> <imitation> ಮನ ಅಂದ್ರ ಮಧ್ಯ ಒಪ್ಪ ಜಾರಿ ಅಂಟ್ ಬೇಕು